Jagriti special edition has been brought out. Venkaiah Naidu గారి చేతుల మీదుగా RSS hundred years సందర్భంగా రిలీజ్ అయిన పుస్తకాన్ని ఇక్కడ లాంచ్ చేయడానికి.
జాగృతి సకుటుంబ జాతీయ వారపత్రిక ఇరవై అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు దీపావళి ప్రత్యేక సంచిక. జాగృత సంఘ శతాబ్దిలోని అంశాలు. ప్రణామ్ ధర్మమే భారతీయత, ఆత్మ విస్మృతిని ఛేదించిన అరుణోదయం, భారత్ నాగరిక ప్రజాస్వామ్య నమూనా rss, ప్రథమ స్వయం సేవకుడు, సంఘాన్ని తీర్చిదిద్దిన గురువు, కాలాతీతమైన ఆలోచనలు, కశ్మీర్ సంస్థానాధీశునితో గురూజీ చర్చలే, గాంధీజీ రక్తంతో నెహ్రూ చేవ్రాలు, శరణార్థుల సేవలో దారిదీపాలు, ఈ నేల ఆలాపన, సంఘ ప్రార్థన, తెలుగు నేలపై వేకువ వెలుగులు, నిందల నుంచి నింగికి పంచ పరివర్తన ఆశయాలు, పర్యావరణ పరిరక్షణే ఊపిరిగా సంఘ మణియారం సేవికా సమితి, సంఘ సారథులు, మానవతా సేవకులు, తీర ప్రాంత మత్స్యకారుల జీవితాల్లో వెలుగు, శక్తి సంపన్న జాతికి ఐక్యతే పునాది, అయోధ్య రాముడు rss, ఈశాన్య భారతీయంలో జాతీయత, నేషన్ ఫస్ట్ భావనలో జమ్మూ కాశ్మీర్, కన్యాకుమారి ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమాలలో దేవభూమిలో జాతీయవాద ఆవాహన, సంఘ ప్రభావంతో అరుణవర్ణం వెలవెల, వ్యక్తి నిర్మాణమే వ్యవస్థ నిర్మాణం, సంఘను తెలుసుకోవాలంటే డాక్టర్ జి, విశ్వవేదికపై rss ముద్ర, విజాతీయ శక్తులతో rss పోరు, చాప కింద నీరు, పశువధకు వ్యతిరేకంగా పౌర చైతన్యం, సంఘ వృక్ష శాఖలు, సంఘ చైతన్యంలో తెలుగువారి సృజన, సంఘ ఆలోచన స్రవంతి, స్వయం సేవకుల అక్షర మార్గదర్శి డాక్టర్ జి లేఖలు. ఇది శతాబ్ది శంఖారావం. సంఘం గుండె చప్పుడు స్వదేశీ, నిజమైన గణతంత్ర రాజ్యం కోసం అత్యవసర పరిస్థితి rss. ఇంకా కథల్లో కథల పోటీ ఫలితాలు. ప్రథమ బహుమతి పొందిన రాచపీనుగు కథ నీరజన్మ సంసిద్ధం. దీపావళి పండుగ ప్రత్యేకతలతో సింగారించుకొని మన ముందుకు విచ్చేసిన ఈ సంచికను మనమందరం చదువుదాం, మన వాళ్ళందరితో చదివిద్దాం.